ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారికి నాగశాపం ఖచ్చితంగా తగిలింది, అందుకే లైఫ్ సెటిల్ కాలేదు. ఈ ఒక్క అభిషేకం చేయండి, ఒక్క దెబ్బకు మీ లైఫ్ సెటిల్ అవ్వటం పక్కా. అయితే సింహరాశి వారికి నాగశాపం ఎందుకు తగిలింది? నాగశాపం ఎందుకు వస్తుంది? ఈ యొక్క నాగశాపం కారణంగా సింహరాశి వారు ఎదుర్కొనే సమస్యలు ఏంటి? అలాగే ఏ అభిషేకం చేయటం ద్వారా మీ లైఫ్ సెటిల్ అవుతుంది, నాగశాపం నుండి మీరు విముక్తి పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ యొక్క రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అంటే Simham అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువగా నాయకులుగా ఉండటానికే ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో వీరు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా వీరి జీవితంలో లైఫ్ సెటిల్మెంట్ కోసం వీరు ఎంతో ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అంటే కనుక నాగశాపం. ఈ యొక్క నాగశాపం కారణంగానే సింహరాశి వారు ఎన్నో రకాల దుష్ఫలితాలను చూస్తూ ఉన్నారు. అంటే వీరి జీవితంలో వీరు ఎన్నో అంశాల్లో వీరు ప్రతికూలతలను ఎదుర్కొంటూ ఉన్నారు. సమస్యలకు పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉన్నారు. ముఖ్యంగా కెరియర్ పరంగా అవకాశాలు వీరికి రావటం లేదు, లైఫ్ సెటిల్ కావటం లేదు. అది ఉద్యోగమైనా వ్యాపారమైనా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క నాగశాపం కారణంగా పెళ్లిళ్లు జరగటంలో ఆలస్యం కావటం, అలాగే చాలా ఇబ్బందులను ఎదుర్కోవటం అనేది కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క దోషం కానీ ఈ యొక్క శాపం కాని ఉన్నవారు పూర్వజన్మలో పాములను చంపినవారు కానీ లేదా వివిధ మంత్ర ఔషధులతో సర్పాలను బంధించిన వారు కాని ఉంటారు. అలాగే పుట్టలను తవ్వినవారు, పుట్టలను తొలగించి వాటిపై గృహాలు కట్టి నివసించేవారు కూడా ఈ యొక్క శాపం బారిన పడాల్సి వస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకంలో ఈ జన్మలో వారు చేసిన పాపకర్మల ఫలితం కావచ్చు, లేకపోతే గత జన్మలో వారు చేసిన పాపకర్మల ఫలితం కావచ్చు, నాగశాపం వీరిని వెంటాడుతుంది. ఈ యొక్క నాగశాపం కారణంగానే లైఫ్లో సెటిల్మెంట్ లేదు, వివాహం, ఉద్యోగం, వృత్తి ఇటువంటి అంశాల్లో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ యొక్క శాపం ఉన్నవారు సంతానం, కుటుంబం, అభివృద్ధి, ఆరోగ్య విషయాల్లో అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు.
అయితే వివాహం ఆలస్యం కావటం, సంతానం కలగకపోవటం, ఈ యొక్క ప్రతికూలతలు అన్నీ కూడా ఈ యొక్క నాగశాపం కారణంగానే ఎదుర్కొంటూ ఉంటారు. జాతక చక్రంలో రాహువు కాని కేతువు కాని 1, 2, 5, 7, 8 స్థానాల్లో ఉండి ఎటువంటి శుభగ్రహ దృష్టి లేకుండా అశుభ స్థానాల్లో ఉంటే నాగదోషం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. జాతక చక్రంలో పంచమ స్థానంలో రాహువు కాని కేతువు కాని ఉండి ఎటువంటి శుభగ్రహ దృష్టి లేకుంటే సంతానం ఆలస్యం కావటం, సంతానం అసలు లేకపోవటం, అబార్షన్స్ కావటం జరుగుతుంది. ఈ దోషం పోవాలంటే నిత్య పూజలు జరిగే ఆలయంలో నాగదేవత ప్రతిష్టాపన చేస్తే మంచిది. అలాగే శివుణ్ణి ఆరాధించటం, దోష నివారణకు చర్యలు తీసుకోవటం, నవనాగ స్తోత్రాన్ని నిరంతరం పారాయణ చేయటం చాలా మంచిది. నాగదోష నివారణకు శుభతిథులను ఎంచుకుంటే ఇలాంటి దుష్ఫలితాల నుండి బయటపడవచ్చని కూడా జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ యొక్క సింహరాశి వారికి నాగశాపం కారణంగా జీవితంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపార జీవితం అనేది ఒక సవాల్గా మారిపోయింది. తోటి వ్యాపారవేత్తలతో గొడవలు, భాగస్వాములతో గొడవలు, వినియోగదారులతో గొడవలు జరుగుతూ ఉంటాయి. వ్యాపారం కుంటుపడే పరిస్థితి వస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా కానీ వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పరచలేకపోతారు. ఈ విధంగా వ్యాపార జీవితంలో ఎన్నో రకాల అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగ జీవితంలో కూడా మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు కనుక ఇటువంటి సవాళ్లను ఎదుర్కొంటున్నట్లయితే దీనికి కారణం ఏంటో తెలుసుకుని దానికి తగిన పరిష్కార మార్గాలను మీరు అన్వేషించాలి. ఉద్యోగంలో తోటి ఉద్యోగస్తులతో విభేదాలు రావటం, పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించలేకపోవటం, అలాగే మీ యొక్క పై అధికారుల నుండి మీ యొక్క ప్రమోషన్ గురించి, ఆర్థిక పెరుగుదల గురించి మీరు ఎటువంటి శుభవార్త వినలేకపోవటం, ఈ విధంగా కార్యాలయంలో మీరు ప్రశాంతత లేకుండా పనిచేసుకోవటం, ఇటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. వివాహం ఆలస్యం కావటం, వివాహానికి సంబంధించి ఎన్నిసార్లు నిర్ణయం తీసుకుందామన్నా కానీ ఏవో ఒక ఆటంకాలు రావటం, పెళ్లిళ్లు వాయిదా పడటం, క్యాన్సిల్ కావటం, ఇటువంటి అంశాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సంతానం విషయంలో కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంగవైకల్యంతో కూడా సంతానం జన్మిస్తారు. ఇటువంటి పరిస్థితులకు అన్నింటికీ కూడా కారణం ఈ యొక్క నాగదోషం, నాగశాపం. ఈ యొక్క నాగశాపం కారణంగానే సింహరాశివారు ఇటువంటి దుష్ఫలితాలను వారు పొందుకుంటూ ఉన్నారు. అయితే నాగులకు శుక్ల చవితి, శుక్ల పంచమి తిథులు శుక్రవారం, ఆదివారం ఎంతో విశిష్టమైన రోజులు. అలాగే పౌర్ణమి, దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులు కూడా, అలాగే కృష్ణపక్షం కూడా నాగపూజకు అనువైన శుభదినాలుగా ఉంటాయి. పూజలు కానీ లేకపోతే శాంతి పూజలు కానీ శుక్లపక్షంలో చవితి, పంచమి రోజుల్లో కానీ అంతకు పూర్వ దినాల్లో కానీ నిర్వహిస్తే మంచి జరుగుతుంది. నాగదోషం తీవ్రమైందైనట్లయితే ఎక్కడైనా దుర్గా అమ్మవారి ఆలయంలో నిద్ర చేసి మరుసటి దినము శివదర్శనం చేసుకుని రాహుకేతువుల పూజ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితంలో సమస్యలకి పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. అయితే నాగదోషం వల్ల దరిద్రం కలుగుతుంది, గర్భస్రావం కలుగుతుందని మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం. అలాగే చర్మ రోగాలు, తీవ్రమైన కోపం, తీవ్ర మానసిక ఆందోళన, వెన్నుపూస, నరాల సంబంధ వ్యాధులు మొదలైన చెడు ఫలితాలు పొందవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఒక శుభతిథి ఉన్న రోజును చూసుకోండి. లేకపోతే ఏదైనా ఒక ఆదివారం కానీ ఉదయాన్నే మేల్కొని అభ్యంగన స్నానాన్ని ఆచరించాలి. అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీరు చక్కగా తలంటు స్నానం చేసుకున్న తర్వాత మీ ఇంట్లో నాగ ప్రతిమను పెట్టి దానికి అభిషేకం చేయాలి. ముఖ్యంగా మీరు శివలింగం కనుక ఉంటే శివలింగానికి కూడా అభిషేకం చేయాల్సి ఉంటుంది. అంటే శివలింగం అందరి ఇంట్లో ఉండదండి. ఒకవేళ ఉన్నా కానీ మన చేతి బొటన వేలి కంటే కూడా చిన్న సైజులో ఉన్నటువంటి శివలింగాన్ని ఇంట్లో పూజలకి ఉపయోగించాలి. అంటే అంతకంటే పెద్ద సైజు ఉన్న శివలింగం ఇంట్లో అస్సలు ఉండకూడదు. ఒకవేళ శివలింగం ఉంటే కనుక దాన్ని ఒక స్టీల్ పళ్ళెంలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, ఇత్తడి పళ్ళెంలో కానీ పెట్టి దాన్ని బిల్వ దళాలతో అభిషేకం చేయాలి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు అని మనందరికీ తెలుసు. అలాగే ఎప్పుడూ కూడా శివుడికి అలాగే నాగులకి అవినాభావ సంబంధం అనేది ఉంటుందన్న విషయం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి నాగదోష నివారణకి శివుడికి కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో లింగం కనుక లేకపోయినట్లయితే ఏదైనా మట్టి విగ్రహాన్ని అంటే లింగం యొక్క ప్రతిమను తెచ్చుకోవచ్చు. లేకపోతే మీరు కొత్తగా లింగాన్ని కూడా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక ఒక్క నాగ ప్రతిమకు మాత్రమే ఈ విధంగా అభిషేకం చేయాల్సి ఉంటుంది. అలాగే శివుడికి అంటే లింగానికి మాత్రం మీరు బిల్వదళంతో అభిషేకం చేయండి. అలాగే శివుడికి అభిషేకం చేసే సమయంలో మీరు శివుడికి సంబంధించిన స్తోత్రాలను పఠించండి. అలాగే ఆ రోజు మీ ఇంట్లో చిన్న నాగ ప్రతిమను తీసుకుని అది చిన్న వెండి ప్రతిమ అయినా పర్వాలేదండి. లేకపోతే మీకు స్తోమత కనుక లేకపోయినట్లయితే మట్టి విగ్రహం అయినా పర్వాలేదు. ఈ విధంగా మీరు పాలతో ఆ యొక్క ప్రతిమను అభిషేకం చేయాల్సి ఉంటుంది. అంటే లింగానికి మాత్రం బిల్వ దళాలతో అభిషేకం చేయాలి. అలాగే మీరు నాగ ప్రతిమకు మాత్రం పాలతో అభిషేకం చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీకు వీలైతే మీ యొక్క ఆరోగ్యం సహకరిస్తే కనుక రోజంతా ఉపవాసం ఉండాలి. ఆ తర్వాత ఇంట్లో నాగ ప్రతిమను పెట్టి దానికి అభిషేకాదులు నిర్వహించి షోడశోపచార పూజను చేసి నైవేద్యంగా నువ్వులు బెల్లం కలిపి చేసిన చిమ్మిలి, అలాగే చలిమిడి, దీన్ని బియ్యం పిండి పాలు కలిపి చేస్తారు కదండి. ఇక పండ్లు, ఆవు పాలు, కొంతమంది కోడిగుడ్లను కూడా సమర్పిస్తూ ఉంటారు. కాకపోతే ఇంట్లో మనం పూజా మందిరం దగ్గర కోడిగుడ్లు పెట్టం కాబట్టి ఈ విధంగా పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా నైవేద్యం ఏది వీలైతే కనుక అది చేసుకుని మీరు ఈ విధంగా శివుడికి బిల్వదళంతో అభిషేకం చేయాలి. అలాగే నాగప్రతిమకు పాలతో అభిషేకం చేసి మీకు వచ్చిన శివ స్తోత్రాలను కూడా పఠించండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీకు ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్య నుండి విముక్తి లభిస్తుంది. నాగశాపం ఖచ్చితంగా వెళ్లిపోతుంది. ఈ యొక్క అభిషేకం ద్వారా మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుందనే చెప్పుకోవాలి. కాబట్టి సింహరాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క నాగశాపం నుండి విముక్తి పొందుకోవటానికి ఈ ఒక్క అభిషేకం చేయండి. మీకున్న సమస్యలు అన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. అంటే సమస్యలకి ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అనేవి దొరుకుతాయి. మీ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభించడంతో పాటు ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ అలాగే ఆరోగ్య విషయాల్లో మీకున్న ఇబ్బందులు, ఒడిదుడుకులు అన్నీ కూడా దూరమవుతాయి. చూశారు కదండి, Simha రాశి వారికి నాగశాపం కారణంగా ఎటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి? నాగశాపం నుండి విముక్తి పొందటానికి వారు ఏం చేయాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.